మానవతా దృక్పథంతో ప్రభుత్వం తమను ఉద్యోగాలు కల్పించాలని 1998 DSC క్వాలిఫైడ్ అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డికి విన్నవించారు. హైదరాబాద్ దోమలగూడలో జరిగిన సమావేశంలో పాల్గొన్న 1998 DSC అభ్యర్థులు ముఖ్యమంత్రి రెండుసార్లు కలిసి తమ సమస్యను విన్నవించారు. ఈ విషయంలో సీఎం సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం గతంలో 1998 DSC అభ్యర్థులకు ఉద్యోగం కల్పించిందని, అలాగే తెలంగాణలో కూడా తమకు ఉద్యోగం కల్పించి ఆదుకోవాలని అభ్యర్థులు వేడుకున్నారు.
రాష్ట్రంలో 98 DSC qualifiers 1015 మంది ఉంటాము. మాకందరికీ 2008కు ఏ రకంగా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు, మాకిట్లా అదే పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం.
మానవతా దృక్పథంతో మాకు ఉద్యోగాలు ఇచ్చి మా కుటుంబాలను ఉద్ధరిస్తారని చెప్పేసి నేను మీతో మనవి చేస్తున్నాను. గత ప్రభుత్వాలు చేసినటువంటి నిర్వాహకం వల్ల మాకు ఉద్యోగాలు రాలేదు.
ఉదాహరణకు నేనే అప్పటి విద్యాశాఖ మంత్రి చేత ఉత్తమ ఉపాధ్యాయునిగా సన్మానించబడిన వాడిని. ఇలాంటి వాళ్ళు చాలామంది లెక్చరర్స్, టీచర్స్ బాగా పనిచేయగలుగుతున్నాము. మా దగ్గర అన్ని ఆధారాలను మేము నష్టపోయినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే మాకందరికీ సరైన న్యాయం చేసి 2008 వాళ్ళ మాదిరిగా మాకు కూడా న్యాయం చేయాలి అని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము.